హలో ఆల్, ఇది మేము ఇప్పుడు పెయింటర్స్ టేప్తోని ఇక్కడ హాప్ స్కాచ్ గీస్తున్నాము. హాప్ స్కాచ్ అంటే ఏం లేదు, మన ఇండియాలో తొక్కుడు బిళ్ళ అంటారు కదా, అందరు ఆడుకునే ఉంటారు అది చిన్నప్పుడు. సో అది వీళ్ళ కోసమని చేస్తున్నాము. వీళ్ళు ఎవ్రీ టైమ్ చా చాక్ చాక్ పీస్ ఉంటుంది కదా, దాంతోనే గీసుకుంటారు. బట్ అది వర్షం పడుతుంది, పోతుంది, ఇంకా అట్లా అయిపోతూ ఉంది. సో సరేలే అని చెప్పేసి ఇంకా మేము ఇది దీంతో గీద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాము. మేబీ ఇది కూడా వర్షం పడితే పోతుందేమో, బట్ ఏదో అట్లా టైంపాస్ కోసం అని చేస్తున్నాము. ఇది రాత్రి చేస్తున్నాము మేము ఇంటి ముందు. ఇన్ని ఒక one one and half week నుంచి చాలా వర్షాలు పడుతున్నాయి మాకు. సో ఆ వర్షాలు తగ్గినాయి కొంచెం, వెదర్ కూడా బయట మంచిగా అనిపించింది, చల్లగా వేడిగా ఇట్లా లేకుండా మంచిగా ఉంది. సో అందుకని చెప్పేసి ఇట్లా బయటకు వచ్చేసి ఇది స్టార్ట్ చేసినాము. అంటే అనుకోలేదు ఇద్దామని, బట్ ఏదో అట్లా చేతిలో టేప్ ఉంది, స్టార్ట్ చేసినాము. ఇదంతా అయిపోయాక మా పిల్లల నెంబర్ ఏమని చెప్పి అడిగి ఉండే, మా బాబు అడిగిండు నెంబర్ కావాలి అని.
సో అందుకని చెప్పేసి నెంబర్స్ కూడా రాస్తున్నాం ఇక్కడ. ఇది ఆల్మోస్ట్ మాకు వన్ అవర్ పట్టింది చేయడానికి. నైట్ నైట్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసినాము, టెన్ టెన్ ఫిఫ్టీన్ అట్లా అయ్యింది. మెల్లగా మెల్లగా చేసుకున్నాము. అప్పటి వరకు ఆడుకొని వచ్చిండ్రు వాళ్ళు నైన్ వరకు. ఇంకా మళ్ళీ టీవీ అంటున్నారని చెప్పేసి బయటికి పట్టుకొచ్చి కొద్దిసేపు కూర్చుందామని అనుకొని ఇంక ఇది స్టార్ట్ చేసేసినాము. సో టెన్ టెన్ థర్టీ వరకు ఇంక ఇదే, టెన్ ఫిఫ్టీన్ వరకు ఇది రాసినాము. తర్వాత ఇంకా వాళ్ళు ఆడుకున్నారు పదిహేను నిమిషాలు. చూడండి, అవ్వక ముందే జంప్ చేసుకుంటూనే ఉన్నారు ఇద్దరు, మా పాప బాబు. మెయిన్గా మా పాప కోసం అని చేసినాము, చిన్నది కదా ఆడుకుంటుందని. చూడండి ఎట్లా ఆడుకుంటున్నారో. సబ్స్క్రైబ్.